గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: గాలికి ఏడళ్ల జైలు, గనుల అక్రమ తవ్వకాల కేసులో జనార్దన్ రెడ్డికి శిక్ష. శ్రీనివాసరెడ్డి, రాజగోపాల్, మెఫాజ్ అలీఖాన్లకు గతంలో జైలులో ఉన్న కాలం శిక్షలో మినహాయింపు. నిర్దోషులుగా మాజీ మంత్రి సబితారెడ్డి, కృపానందం ఓఎంసీ ఓఎంసీ కేసులో తీర్పు వెలువరించిన సిబిఐ కోర్టు. ఓబులాపురం వద్ద వివాదాస్పద స్థలంలో అప్పట్లో ఇనుప ఖనిజం తవ్వకాలు. విధంగా ఇక్కడ గనుల అక్రమ తవ్వకాల సందర్భంగా ఈ విధంగా గాలి జనార్దన్ రెడ్డికి ఈ విధంగా ఏడేళ్ల శిక్ష జైలు శిక్ష నిర్ధారించినట్టుగా చూసుకోవచ్చు న్యాయస్థానం. ఈ విధంగా ఏసీబీ కోర్టు ఈ విధంగా ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించినట్టుగా చూడవచ్చు. ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో ఎట్టకేలకు నిందితులకు శిక్ష పడింది. పదిహేనేళ్ల పాటు సుదీర్ఘంగా సాగిన ఈ కేసులో న్యాయమూర్తి టి రఘురాం మంగళవారం తీర్పు వెలువరించారు. ప్రధాన నిందితులైన బివి శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి, విడి రాజగోపాల్, మెఫేజ్ అలీ ఖాన్లకు ఒక్కొక్కరికి ఏడేళ్ల జైలు శిక్ష, ఇరవై వేల చొప్పున జరిమానా విధించారు. ప్రభుత్వ ఉద్యోగి అయిన రాజగోపాల్కు అదనంగా నాలుగేళ్ల జైలు శిక్ష, రెండు వేల జరిమానా విధించారు. నిందితులు జరిమానా చెల్లించని పక్షంలో అదనంగా ఆరు నెలల సాధారణ జైలు శిక్ష అనుభవించాలని పేర్కొన్నారు. ఓబులాపురం మైనింగ్ కార్పొరేషన్కు రెండు లక్షల జరిమానా జరిమానా విధించారు. వేర్వేరు సెక్షన్ల కింద వేర్ వేర్వేరుగా ఏడేళ్లు శిక్షలు పడినప్పటికీ పడినప్పటికీ ఏకకాలంలో అనుభవించాలని న్యాయమూర్తి తీర్పులో పేర్కొన్నారు. ఇప్పటికే జైల్లో అనుభవించిన శిక్షను మినహాయింపునిచ్చారు. ఈ విధంగా ఇక్కడ ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్రమ ఖనిజాల తవ్వకాల కారణంగా ఈ విధంగా అక్రమంగా ఖనిజాల తవ్వకాలతో ఈ విధంగా కోట్లు సంపాదించుకున్న మన ఈ గాలి జనార్దన్ రెడ్డి ఈ విధంగా ఇక్కడ అతన్ని ఈ ఏసీబీ కోలో కేసు నమోదైన సందర్భంగా ఈ విధంగా ఇంతకు ముందుకే మూడు సంవత్సరాల పైన శిక్ష అనుభవించారు. ఈసారి ఏడు సంవత్సరాలు విధించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ అక్రమ ఖనిజాల తవ్వకాల సందర్భంగా రెండు వేల తొమ్మిదిలో ఓఎంసీ అక్రమ మైనింగ్పై దర్యాప్తు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేయగా కేంద్రం అనుమతించింది. సిబిఐ ఎస్ సిబిఐ ఎఫ్ఐఆర్ను సవాల్ చేస్తూ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పలు పిటిషన్లు దాఖలు కాగా చివరికి చివరికి సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ దర్యాప్తు ప్రారంభించింది. రెండు వేల పదకొండులో మొదటి అభియోగ పత్రం దాఖలు చేయగా అనంతరం ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని నిందితురాలిగా, గాలి జనార్దన్ రెడ్డి వ్యక్తిగత సహాయ సహాయకుడు మెఫాజ్ అలీఖాన్ను, నాటి మంత్రి సబితా ఇంద్రారెడ్డిని నిందితులుగా చేర్చుతూ అనుబంధ విధంగా ఇక్కడ అప్పుడు ఐఏఎస్ అధికారి శ్రీ శ్రీలక్ష్మి, అదేవిధంగా ఇక్కడ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని కూడా ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో ఈ విధంగా ఈ జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ అప్పుడు ఆ శాఖకు మంత్రిగా పనిచేసిన సబితా ఇంద్రారెడ్డిని కూడా అప్పుడు నిర్దోషంగా ఆమె పైన కూడా కేసు నమోదు చేసినట్టుగా చూడొచ్చు. గనుల గజని పాపం పండింది, ఓఎంసీలో ఆది నుంచి అక్రమాలే, జనార్దన్ రెడ్డికి జగన్ ప్రభుత్వం వత్తు వత్తాసు. ఈ విధంగా ఈ జగన్ గనుల గజనికి పాపం పండింది అన్నట్టుగా ఇక్కడ ఓఎంసీలో ఆది నుంచి అక్రమాలే, ఈ విధంగా ఖనిజాల తవ్వకాలలో ఈ విధంగా ఇక్కడ ఆది నుంచి మొదటి నుంచి కూడా అక్రమాలకి పాల్పడి సంపాదించిండు అన్నట్టుగా గాలి జనార్దన్ రెడ్డిపై ఈ విధంగా ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి కేసు కొనసాగుతుంది. ఇప్పుడు ఈ శిక్ష విధించినట్టుగా, జైలు శిక్ష విధించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా న్యాయస్థానం తుది తీర్పు వెల్లడించినట్టుగా చూడవచ్చు. చంచల్గూడ జైలుకు ఓబులాపురం మైనింగ్ కేసులో సిబిఐ న్యాయస్థానం శిక్ష ఖరారు చేయడంతో గనుల గాలి జనార్దన్ రెడ్డికి అతడి సహచరులను మంగళవారం రాత్రి పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో గాలితో పాటు ఆయన బావమరిది శ్రీనివాసరెడ్డి, గనుల శాఖ అప్పటి సంచాలకుడు రాజగోపాల్, గాలి సహాయకుడు మెఫజ్ అలీఖాన్ను జైలుకు తీసుకొచ్చారు. మొదటి రోజు కావడంతో సాధారణ ఖైదీలతో కలిపి ఉంచినట్లు అధికారులు తెలిపారు. నిబంధనల ప్రకారం బుధవారం నుంచి వారిని శిక్ష అనుభవించే ఖైదీలుగా పరిగణిస్తారు. ఇదే కేసులో రెండు వేల పదకొండులో గాలి అతడి అనుచరులు చంచల్గూడ జైల్లోనే రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. విధంగా రెండు వేల పదకొండులోనే ఈ విధంగా రిమాండ్ ఖైదీలుగా మూడు సంవత్సరాలు శిక్ష అనుభవించినట్టుగా చూడవచ్చు. ఈసారి ఏడు సంవత్సరాలు ఈ విధంగా ఇక్కడ శిక్ష జైలు శిక్ష అనుభవించాల్సిందిగా ఇవి న్యాయస్థానం తీర్పు వెలువరించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అక్రమ ఖనిజాల తవ్వకాల కారణంగా ఈ విధంగా ఈ కోర్టులు సంపాదించుకున్న ద్వారా ఈ విధంగా కేసు నమోదు చేసిన సందర్భంగా ఏసీబీ దీనికి గాను న్యాయస్థానం తుది తీర్పు వెల్లడించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించినట్టుగా చూడవచ్చు. అతనితో పాటు అందులో పాలు పంచుకున్న ఆయన సహచరులకు కూడా ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించినట్టుగా చూడవచ్చు. నేడు సైరన్ల మోత, పౌర అప్రమత్తతపై మూడు వందల సివిల్ డిఫెన్స్ జిల్లాలో కసరత్తు. రెండవ విభాగంలో హైదరాబాద్, విశాఖపట్నం యుద్ధ సన్నద్ధత చాటేలా పాక్ సరిహద్దుల్లో నేడు రేపు భారీ వైమానిక విన్యాసాలు. పౌర అప్రమత్తత మూడు వందల సివిల్ డిఫెన్స్ జిల్లాలో కసరత్తు. రెండవ విభాగంలో హైదరాబాద్, విశాఖపట్నం యుద్ధ సన్నద్ధత చాటేలా పాక్ సరిహద్దుల్లో నేడు రేపు భారీ వైమానిక విన్యాసాలు. విధంగా పాకిస్తాన్ తోటి యుద్ధం చేస్తున్న సందర్భంలో ఈ విధంగా ఎలా దే రక్షంగా తిరిగి అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా దేశంపై ఇక్కడ ప్రజలకు, పౌరులకు ఈ విధంగా రక్షణ ఏ విధంగా రక్షించుకోవాలి, యుద్ధ సమయంలో ఏ విధంగా ఉండాలన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ వాళ్ళు దానికి సంబంధించిన శిక్షణ తరగతులు నిర్వహిస్తారు, మాక్ డ్రిల్ నిర్వహిస్తారు. దానికి యుద్ధ సమయంలో ఏ విధంగా ఉండాలి, ఎలా రక్షించుకోవాలన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ మాక్ డ్రిల్ నిర్వహించి ఈ విధంగా ఇక్కడ విశాఖపట్నం, హైదరాబాద్లో కూడా దానికి సంబంధించి ఇక్కడ శిక్షణ తరగతులు నిర్వహిస్తారన్నట్టుగా చూడవచ్చు మాక్ డ్రిల్.
సరిహద్దు ఉద్రిక్తత వేళ ఎలాంటి పరిణామాలైనా ఎదుర్కొనేలా ప్రజల్ని సన్నద్ధం చేయడానికి కేంద్ర ప్రభుత్వం బుధవారం చేపట్టనున్న కసరత్తు మాక్ డ్రిల్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మూడు వందల పైచిలుకు సివిల్ డిఫెన్స్ జిల్లాలో సైరన్లు మోగనున్నాయి. అణు ఇంధన కర్మాగారాలు, సైనిక స్థావరాలు, చమురు శుద్ధి కర్మాగారాలు, విద్యుత్ ఉత్పత్తికి వాడే జలాశయాలు వంటి వాటిని యుద్ధ సమయంలో ఎలా కాపాడుకోవాలనే దానిపై క్షేత్రస్థాయిలో సన్నద్ధత తీసుకురానున్నది తీసుకురానున్నారు. దీనిలో ప్రజల్ని ఎలా భాగస్వాముల్ని చేయాలనే దానిపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ నేతృత్వంలో మంగళవారం ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో సమగ్రంగా చర్చించారు. వివిధ విభాగాల అధికారులకు దీనిలో మార్గ నిర్దేశం చేశారు. విద్యార్థులు, ప్రభుత్వ ప్రైవేటు సంస్థల ఉద్యోగులు, ఆసుపత్రుల సిబ్బంది, రైల్వే, మెట్రో అధికారులు, పోలీసులు, పారామిలిటరీ పారామిలిటరీ బలగ బలాలు, రక్షణ బలగాలు దీనిలో పాల్గొనేలా సూచనలు జారీ చేసి జారీ అయ్యాయి. పరిపాలనపరమైన జిల్లాలు, సివిల్ డిఫెన్స్ జిల్లాలు వేర్వేరు విధంగా అన్ని రకాల విభాగాలకు ఏ విధంగా మాక్ డ్రిల్ నిర్వహించాలి, దానికి సంబంధించి ఈ శిక్షణ తరగతుల రూపంలో ఈ విధంగా ఇక్కడ యుద్ధ సం యుద్ధం జరుగుతున్న సందర్భంగా సమయంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా రక్షించుకోవాలి, ఇక్కడ వాళ్ళు అటాక్ చేసినా ఒకవేళ ఎలా తప్పించుకోవాలన్నట్టుగా ఇక్కడ దాని గురించి మాక్ డ్రిల్ నిర్వహిస్తారు. అంటే తర శిక్షణ తరగతులు ఏ విధంగా వ్యవహరించాలన్న విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అన్ని పట్టణాల్లోనూ ఈ విధంగా ఇక్కడ దాని గురించి పూర్తిగా వివరించే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. మంగళవారం ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో లక్నోలోని రిజర్వ్ పోలీస్ లైన్స్లో సాధన కార్యక్రమంలో భాగంగా నేలపై పడుతున్న నేలపై పడుకున్న పౌర రక్షణ సిబ్బంది. మంగళవారం ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని రిజర్వ్ పోలీస్ లైన్స్లో ప్రధా సాధన కార్యక్రమంలో భాగంగా నేలపై పడుకున్న పౌర శిక్ష రక్షణ సిబ్బంది ఏ విధంగా సాధన చేస్తారు, ఏ విధంగా యుద్ధ సమయంలో వ్యవహరించాలన్న దానిపై ఇక్కడ ఉత్తరప్రదేశ్ రాజధాని ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని రిజర్వ్ పోలీస్ లైన్స్లో సాధన కార్యక్రమంలో భాగంగా నేలపై పడుకున్న పౌర రక్షణ సిబ్బంది అన్నట్టుగా చూడొచ్చు. భద్రతా మండలిలో పాక్ ఉక్కిరి బిక్కిరి, పహల్గాం దాడికి బాధ్యత ఎవరిది, ఈ సమయంలో క్షిపణి పరీక్షలేమిటి, వరుస ప్రశ్నలు వేసిన సభ్య దేశాలు, ప్రకటన జారీకి నిరాకరణ, భారత్తో సఖ్యత కుదురు కుదురు కుదుర్చుకోవాలని హితవు, సరిహద్దుల్లో చొరబాటుదారుడిని పట్టుకున్న బలగాలు. విధంగా భద్రతా మండలిలో పాక్ ఉక్కిరి బిక్కిరి, పహల్గాం దాడికి బాధ్యత ఎవరిది, ఈ సమయంలో క్షిపణి పరీక్షలు ఏమిటి, వరుస ప్రశ్నలు వేసిన సభ్య దేశాలు, ప్రకటన జారీకి నిరాకరణ, భారత్తో సఖ్యత కుదుర్చుకోవాలని హితవు. విధంగా ఈ సభ్య దేశాలు ఏదైతే ఉన్నాయో పాక్కు అను సంబంధించి ఇక్కడ అవన్నీ కూడా పా పాకిస్తాన్ను ప్రశ్నిస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పహల్గాం పహల్గాం దాడికి ఈ బాధ్యత ఎవరిది, ఎవరు చేయించారు, అక్కడ ఉగ్రవాదులు నువ్వు ఎవరు పంచి పెంచి పోషిస్తున్నారు అన్నట్టుగా పాకిస్తాన్ను ప్రశ్నించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భారత్ తోటి సంయమనం పాటించాలి, ఈ విధంగా ఇక్కడ సఖ్యత కుదుర్చుకోవాలని హితవు సలహాలు ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కు యుద్ధము తగదు, ఈ విధంగా మీరు ఆ విధంగా ఉగ్రదాడులు జరపడం పూర్తి స్థాయిలో విరుద్ధం అన్నట్టుగా వాళ్ళ పాకిస్తాన్కు హెచ్చరికలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. సభ్య దేశాలు సరిహద్దుల్లో చొరబాటుదారుడిని పట్టుకున్న బలగాలు అన్నట్టుగా చూడొచ్చు.
సుప్రీం జడ్జిల ఆస్తుల వెల్లడి. సిజేఐ జస్టిస్ ఖన్నాకు యాభై ఐదు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎఫ్డీలు, జస్టిస్ బిఆర్ గవాయికు మహారాష్ట్రలో వ్యవసాయ భూములు. సుప్రీం జడ్జిల ఆస్తుల వెల్లడ వెల్లడిస్తున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ న్యాయ వ్యవస్థలో పారదర్శకతను పెంపొందించేలా చర్యల్లో భాగంగా జడ్జీల ఆస్తుల వివరాలను సుప్రీంకోర్టు వెల్లడించింది. న్యాయమూర్తులు స్వయంగా అందజేసిన ఆస్తుల వివరాలను సర్వోన్నత న్యాయస్థానం తన వెబ్సైట్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచింది. సుప్రీంకోర్టులో మొత్తం ముప్పై మూడు మంది న్యాయమూర్తులుండగా ఇరవై ఒకటి మంది జడ్జీలు తమ ఆస్తుల వివరాలను వెల్లడించారు. భారత న్యాయ భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నాకు విధంగా ఇక్కడ సంజయ్ ఖన్నాకు యాభై ఐదు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎఫ్డీలు ఉన్నాయి. జస్టిస్ బిఆర్ గవాయికు మహారాష్ట్రలో వ్యవసాయ భూములు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ జడ్జీలు ముప్పై మూడు మంది, ఇరవై ఒకటి మంది జడ్జీలు, ముప్పై మూడు మంది న్యాయమూర్తులు ఉన్నారు ఇక్కడ సుప్రీంకోర్టులో. వీళ్ళందరూ తమ ఆస్తుల వివరాలు ఆన్లైన్లో పొందుపరిచినట్టుగా చూడొచ్చు. వాళ్ళు తమ వెబ్సైట్లో, ఈ సుప్రీంకోర్టుకు సంబంధించిన వెబ్సైట్లో ఆస్తుల వివరాలు వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఉద్యోగుల సమస్యలపై త్రిసభ్య కమిటీ, ఉద్యోగుల సంక్షేమం, పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడానికి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కూడిన త్రిసభ్య కమిటీని నియమించింది. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ చైర్మన్గా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి కృష్ణ భాస్కర్ కమిటీలో సభ్యులు. ఈ మేరకు సిఎస్ కె రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్యోగులు, ఉద్యోగ సంఘం నేతలతో త్రిసభ్య కమిటీ క్రమం తప్పకుండా చర్చలు జరిపి వారి సమస్యలు, ఫిర్యాదులను స్వీకరించాలి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను కేటగిరీల వారీగా విభజ విభజించి వాటి పరిష్కారానికి అవసరమైన సిఫార్సులను సూచిస్తూ ప్రభుత్వానికి ఏడు రోజుల్లోగా నివేదిక ఇవ్వాలి అని సిఎస్ ఉత్తర్వుల్లో ఆదేశించారు. విధంగా ఉద్యోగుల సమస్యపై త్రిసభ్య కమిటీ ఉద్యోగుల సంక్షేమం, పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడానికి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కూడిన త్రిసభ్య కమిటీని నియమించింది. విధంగా రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ చైర్మన్గా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి కృష్ణ భాస్కర్ కమిటీలో సభ్యులు. ఈ మేరకు సిఎస్ కె రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ కె రామకృష్ణారావు విధంగా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా త్రిసభ్య కమిటీ వేసి దాంట్లో ముఖ్య అధికారులను నియమించి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించే విధంగా దానికి ఉత్తర్వులు జారీ చేశారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ కె రామకృష్ణారావు. ఈ విధంగా ప్రభుత్వం ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగుల గురించి నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవచ్చు. దానికి సంబంధించి ముగ్గురు ఐఏఎస్లను కూడా ఈ కమిటీలో భాగంగా నియమించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా కమిటీని ఏర్పాటు చేసినట్టుగా చూడవచ్చు. ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ నిరసన తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ ఈ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టే అవకాశం ఉన్న సందర్భంగా ఈ విధంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందన్నట్టుగా చూడవచ్చు. దా ఉద్యోగులకు సంబంధించి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ఈ కమిటీకి ఈ కమిటీ ఏర్పాటు చేసినట్టుగా చూడొచ్చు. దీనికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టు చూడొచ్చు ప్రభుత్వ ఆదేశాల మేరకు. సీఎం రేవంత్కు అధిష్టానం పిలుపు, భట్టి ఉత్తమ్ మహేష్లతో కలిసి నేడు ఢిల్లీకి పయనం, మంత్రివర్గ విస్తరణ కోసమంటూ ఊహాగానాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా ముఖ్య నేతలను బుధవారం ఢిల్లీకి రావాలంటూ కాంగ్రెస్ అధిష్టానం ఆహ్వానించినట్టు తెలిసింది. ఈ మేరకు సీఎం రేవంత్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కలిసి తో కలిసి బుధవారం ఢిల్లీకి వెళ్లనున్నట్లు సమాచారం. అధిష్టానం నుంచి అకస్మాత్తుగా వచ్చిన పిలుపు కావడంతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణపై విధంగా అధిష్టానం సీఎం రేవంత్కు అధిష్టానం పిలుపు విధంగా ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానం పిలిచింది. ఇక్కడ మళ్ళీ మరొకసారి సీఎం రేవంత్కు ఈ విధంగా మంత్రివర్గంని ఈ విధంగా సీఎం రేవంత్తో పాటు మంత్రివర్గం బట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఇంకా వివిధ మంత్రులు మహేష్ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈ విధంగా ఈ పీసీ అధిష్టానం పిలుపు మేరకు వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఇది ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణకు ఇంకా పెండింగ్లో ఉన్నది కాబట్టి, డిసిషన్ పెండింగ్లో ఉన్నది. ఇక ఫైనల్గా మంత్రివర్గ విస్తరణ ఇప్పటివరకు జరగలేదు కాబట్టి ఈ విధంగా దాని గురించే పిలిచారన్న వార్త ఇక్కడ చూడొచ్చు. వాళ్ళు కూడా అదే వ్యక్తం వ్యక్తం చేసినట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సీఎం సూటిగా చెప్పారు. ఆ మాటలను ఆయన ఆవేదనగా భావించాలి. ఉద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో శ్రీధర్ బాబు. ఈ విధంగా సీఎం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సూటిగా చెప్పారు సీఎం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇది ఈ ఆ మాటలను ఆయన ఆవేదనగా భావించాలి. ఉద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుకొచ్చారు. ఈ విధంగా ఆయన ఆవేదన విధంగా అర్థం చేసుకోవాలి. రాష్ట్ర పరిస్థితి ఇట్లా ఉంది, దాన్ని ఎట్లా ఏ విధంగా మెరుగుపరచాలనే దిశగా మాట్లాడుకొస్తున్నారు సీఎం రేవంత్ అన్నట్టుగా మంత్రి శ్రీధర్ బాబు తెలియజేశారు. రేవంత్ పరిపాలన చేత కాకపోతే తప్పుకోండి, తెలంగాణ ప్రతిష్ట దెబ్బతినేలా మాట్లాడితే సహించం, సీఎంపై కేటీఆర్ మండిపాటు. ఈ విధంగా ఇక్కడ బయటికి వెళ్తే, ఢిల్లీకి వెళ్తే తెలంగాణ రాష్ట్రానికి అప్పు కూడా పుట్టట్లేదు అన్న దానికి గాను ఈ విధంగా ఈ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బీఆర్ఎస్ నేత కేటీఆర్ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతినేలా మాట్లాడకూడదు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు కేటీఆర్. ఇచ్చిన హామీలో అమలు చేసేందుకు పైసలు లేవు, కానీ అందాల పోటీల నిర్వహణకు డబ్బులున్నాయా? పరిపాలన చేత కాకపోతే తప్పుకోండి, సీఎం పదవికి రాజీనామా చేయండి, అంతేకాని తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడితే సహించం. భారత పార్టీని మమ్మల్ని తిట్టినా భరించాం, కేసీఆర్ను దూషిస్తే చూస్తూ ఊరుకోం అని సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ మండిపడ్డారు. అనాపైసా అప్పు పుట్ట పుట్టడం లేదంటూ సీఎం చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన విలేకరుల సమావేశంలో ప్రతిస్పందించారు. ఈ విధంగా కే ఢిల్లీకి వెళ్తే తెలంగాణ రాష్ట్రానికి అనాపైసా అప్పు పుట్టడం లేదన్న దానికి గాను ఈ విధంగా కేటీఆర్ స్పందించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇప్పటి వరకు మమ్మల్ని తిడితే పడ్డాం, పార్టీని దూషిస్తే పడినాం, కానీ కేసీఆర్పై అనవసరంగా వ్యాఖ్యలు చేసి దూషిస్తే, కేసీఆర్ను దూషిస్తే చూస్తూ ఊరుకోమని సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ ఈ విధంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విధంగా తెలంగాణ నీకు చేత కాకపోతే పదవి నుంచి తప్పుకోండి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుగా చూడొచ్చు కేటీఆర్. అశ్విని హెయిర్ ఆయిల్, పొడవైన బలమైన నల్లగా నిగనిగలాడే అందమైన జుట్టు కోసం అశ్విని హెయిర్ ఆయిల్ను వాడండి అన్నట్టుగా వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. సెంచూర్ Centurion University where ambition take flight and careers take off our schools. ఈ విధంగా వాళ్ళ కోర్సుల గురించి ఇట్లా అడ్మిషన్స్ ప్రారంభమైనట్టుగా సెన్ సెంచూరియన్ యూనివర్సిటీ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.